టీకి ప్రత్యేక కృతంగా చెప్తూ ఈ రోజు నుంచి పార్టీకి అనుగుణంగా అందరం కలిసికట్టుగా ఒకే పార్టీ ఒకే పాట ఒకే నాయకుడు మా నాయకుడు జగన్ అన్న ఆయన పార్టీలో నడుస్తూ రాబోయే రోజుల్లో సంజయ్ అయిని ఈ జిల్లాలోనే అత్యధిక మెజార్టీతో మీరు మేము ప్రజలందరూ కలిసి గెలిపిస్తారని ఆశిస్తున్నాం మా మిత్రులందరూ కూడా చెప్తున్నాం మాకు ఎవరు శత్రువులు లేరు మీరందరూ మా మిత్రులే అంతని కలుపుకొని పోయేదాన్ని మేము సిద్ధంగా ఉన్నాం మాకు జగన్మోహన్ గారు ఇచ్చిన సందేశం అది ఎవరిని మేము బయట అవసరం లేదు మీరు ఎన్ని తిట్టినా మేము తిట్టే తిట్టితే తిట్టే ప్రతి తిట్టూ మాకు ఆశీర్వాదంగా భావిస్తాం మేమైతే ఎవరిని తిట్టాం మాకు అవసరం లే మేము కాళ్ళు పట్టుకొనైనా చేతులు పట్టుకొనైనా మాకు గెలుపు ఒకటే మాకు ముఖ్యం மேம் தேன் திகதாரினா பார்ட்டி கோசம் திதாரே தப்புலே மாயக்கு அந்த வாழ்க்கை சாபரசிய அந்த கழுப்புக்கா அந்த சாபரசிய போதா அந்த கலப்பு குடும்பம் அன்னதா தாரா பிடிச்சி குடும்ப சபியில் அந்த கலப்பு அந்த கூட சாரு தான் நீங்கள் ஆகிவாஸ்தான் மீளக ரெண்டு பத்திரிக்க முகம் ரெண்டு இப்படி கூட வச்சேதா சித்தமே மேம் ரமோ செப்படம்ல மீது பிடிச்சே வச்சேதா சித்தமே மோன் செய்ய வந்து நான் சித்தமே పంచవ్యాపకంగా ఈరోజు చెప్తున్నాం రేపటి నుంచి తిరుగుడే మా కార్యక్రమం ఇంకోటి కూడా చెప్తున్నా ఎలక్షన్ దాకా కండవాలు శాల్వాలు పూలమాలు మేము ఇద్దరు వేసుకోండి ప్రజలు తేవద్దు దయచేసి చేసి ఎలుముక్కులు చేయండి ఆ కండవా డబ్బులు కూడా ఓట్లు ఉత్పత్తి పెట్టండి పూలమాల డబ్బులు ఓట్లు ఉత్పత్తి పెట్టండి జనంతో మందే కావండి జనం కాడు కొట్టుకోండి చంద్ర కొట్టుకోండి మా పార్టీకి జాన్మోహన్ గుర్తు ఫ్యాన్ గుర్తుకు ఓట్లు వేయించండి కండవాలు పూలమాల్లో ఎవరికి తేవద్దు దయచేసి మరీ మరీ చెప్తున్నాను సంజయ్ కాదు నాకు గారు ఎవరికి దేవత మాకు వద్దు ఈ నియోజకవర్గం మేము ఇరవై తొమ్మిది నాలుగు నాలుగులో తెలిసి ఆ తర్వాత మీ అందరి అభిమానంతో మంచి మేడం తెలిస్తే మీ అందరి ఆశీర్వాదమే మాకు బలం మీ సేలవ బలం కాదు మీ టవర్ బలం కాదు మీ పూలమాల బలం కాదు మీ ఓటే బలం ఆ బలమైన ఓటుని మాకు ఇప్పిస్తారని మీ అందరినీ ప్రార్థించుకుంటూ జై జగన్ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా మరి కొంతమంది నాకు టికెట్ ఇబ్బందిని ఇస్తే చేయను ఇంట్టుకోవటం అని ప్రయత్నం చేశారు దాన్ని నేను ఎప్పుడు కూడా తప్ప ఎందుకంటే వచ్చినప్పుడు సహజం నియోజకవర్గంలో కానీ చాలా నియోజకవర్గంలో ఈయనద్దు ఆయనద్దు ఆయన అంటున్నారు అది సహజమే వాళ్ళు అనడం కూడా తప్పలేదు నేనేమో తప్పట్లేదు నిన్నటి వరకు వాళ్ళని ఏం తప్పట్లేదు వాళ్ళ గౌరవ ప్రయానికి మాట్లాడాలంటే అన్ని ప్రయత్నం చేస్తాము మరి వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి కొన్ని రోజులు డ్రేట్ చేయాల్సి వచ్చింది కొన్ని రోజులు మళ్ళీ ఆదేశారు రెండు రోజు గౌరవ సాయి గారు పరిసర సమయం నిజంగా పోరాడుస్తున్నారు ఆది సాగుగా ఉన్నారు ఆయన పార్టీకి చాలా ఇబ్బంది నాయకుడే విజయ్ గారు పార్టీ పార్టీ విషయంలో ఎలాంటి దేశాలు పోకుండా పార్టీ భవిష్యత్తే ముఖ్యంగా ఎలాంటి పక్షపాత లేకుండా మనం చేసేటువంటి నిర్ణయం తీశారు ఆయన ముఖ్యమంత్రి గారు ఆదేశాలు అది చాలా శుభపరిద వాళ్ళందరూ కూడా నేను చెప్పిన తర్వాత రేపటి నుంచి మళ్ళీ కూడా కలుస్తారు ఎవరైతే అనుకున్నారో వాళ్ళందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వాళ్ళంతేవాడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారు అండగా నిలవాల్సిన వాళ్ళే గెలుస్తామని చెప్తుందో వాళ్ళే చెప్తున్నారు ఇవ్వండి ఇంకో రెండు బెటర్ అని చెప్పారు సరే వాళ్ళు ప్రయత్నం చేశారు ఈరోజు అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు నా పేరు పేరుంచారు నిర్ణయించారు కాబట్టి మళ్ళీ ఉత్పత్తి ప్రదేశానికి కంచడం మొదలై మనం అందరం కూడా పని ఎందుకంటే ముఖ్య జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటే మనకు కూడా విలువ ఆయన ముఖ్యమంత్రిగా ఉంటేనే మనం కూడా ఈ ప్రాంతంలో గౌరవం ఉంటుంది కాబట్టి ఆయన ముఖ్యమంత్రి ఉండాలి ఆయన ముఖ్యమంత్రిగా ఉండాలంటే నూట డెబ్బై రోజులు పిలవాలి